రోజు అభయాంజనేయ స్వామి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మిత్రులు వేమూరి శ్రీనివాసరావు గారి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి దెందులూరు శాసనసభ్యులు టైగర్ చింతమనేని ప్రభాకర్ గారి అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమం, జనసేన నాయకులు మిత్రులు చలమలశెట్టి రమేష్ గారు, సంటి గారు, మార్కెటింగ్ చైర్మన్ గారు, వేదిక మీద పెద్దలు, మిత్రులు, సోదరులు, సోదరులు అందరూ నమస్కారం. చాలా సంతోషం. ఇంతకుముందు స్వామి గారు కానీ, రాముడు గారు కానీ, రాఘవరావు గారు, చాలా మంది పెద్దలు ఈ ఆలయానికి ప్రతిష్టాత్మకంగా చైర్మన్లు చేశారు. ఇప్పుడు శ్రీనివాసరావు కూడా ఎమ్మెల్యే గారు సెలెక్ట్ చేయడం అనేది చాలా మంచి పరిణామం. అంటే ఆ భక్తి అలాగే సేవ చేయాలనేటువంటి తలంపు కలిగినటువంటి వ్యక్తులే ఈ ఆలయానికి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం. యాక్చువల్గా ఇది అప్పనవీడైనా సరే హనుమాన్ జంక్షన్ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా, ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు దేశ ప్రజలందరికీ కూడా ఆంజనేయ స్వామి చాలా మంది ఉంటారు. కానీ హనుమాన్ జంక్షన్ అనగానే అభయ ఆంజనేయ స్వామి. ఎమ్మెల్యే గారు కూడా ఎంత వత్త ప్రతిసారి కూడా ఖచ్చితంగా ఆగకుండా వెళ్ళరు. అంటే ఇది ఒక సిగ్నిఫికెన్సీ ఈ ప్రాంతంలో కానీ ఈ ఇది ప్రతి వ్యవస్థలో కూడా కాపాడుతున్నటువంటి అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో శ్రీనివాసరావు కూడా ఈ పదవీ కాలంలో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఆ కార్యక్రమాన్ని ఏ రకంగా అయినా సరే అందరితో కూడా బోర్డులో కానీ ఎమ్మెల్యే గారి సహకారంతో కానీ ఇక్కడ ఉన్నటువంటి మిత్రపక్షాలు అందరి ప్రజల సహకారంతో తీసుకుని ఈ ఆలయ అభివృద్ధికి కావాలి ఉన్నటువంటి అవకాశాల్లో మెరుగ్గా చేయగలిగినటువంటి అవకాశాలన్నింటినీ కూడా చేస్తారని చెప్పి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ఎమ్మెల్యే గారికి, శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే.